అందరికీ నమస్కారం. ఈనాటి వార్తా అల్లరికి, అదే అదే వార్తావల్లరికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ పూర్వజ.
అందరికీ నమస్కారం. నేను మీ రాజీవ్ని.
ఈ రోజు వార్తల్లో ముఖ్య అంశాలు: పిల్లల పండుగలంటూ సిలికానాంధ్రలో కోలాహలం.
అధ్యక్ష పదవికి బరిలో మిగిలేది ఇద్దరు తాతలేనా?
అమెరికాలో తారాస్థాయికి చేరుతున్న పికిల్ బాల్ పిచ్చి.
వంట వార్పు కార్యక్రమానికి వచ్చిన ఒక షాకింగ్ కాల్. అవాక్కైన ప్రేక్షకులు.
తెలుగు పిల్లలే తెలుగు మాట్లాడట్లేదని ప్రజల ఆందోళన.
పర్లేదు, మేమున్నాం గాని భరోసా ఇస్తున్న మనబడి గురువులు.
ముందుగా సిలికానాంధ్ర మనబడి గురించి తెలుసుకుందాం.
వేద, కొంచెం మనబడి గురించి మా ప్రేక్షకులకి వివరంగా చెప్పండి.
సిలికానాంధ్ర మనబడి అమెరికాలో తెలుగు తల్లి గుడి. ఇది మొదలుపెట్టి 17 సంవత్సరాలు అయ్యింది. ఇప్పటికీ 85,000 మంది పిల్లలకి తెలుగు నేర్పించారు. అమెరికాలో 34 రాష్ట్రాల్లో, బయట మరో 10 దేశాల్లో మనబడిలో పిల్లలు ఇంకా తెలుగు నేర్చుకుంటున్నారు. ప్రపంచంలో తెలుగు భాష నేర్చుకోవడానికి ఇది ఒక ఐవీ లీగ్ స్కూల్ లాగా గుర్తింపు పొందింది.
చాలా చాలా బాగుంది. మరి ఆ పిల్లల పండుగ ఎలా జరుగుతోందో చూడడానికి మన ప్రతినిధి సుజీవ దగ్గరికి వెళ్దామా?
పూర్వజ, ఇక్కడ పిల్లలు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులందరితో ఈ ప్రాంతమంతా చాలా కోలాహలంగా పండుగ జరుగుతున్నట్టుగా ఉంది. పిల్లలందరూ ఎన్నో రకాల కార్యక్రమాలు కొన్ని వారాలుగా బాగా కష్టపడి నేర్చుకుని వచ్చి చక్కగా ప్రదర్శిస్తున్నారు. అయితే ఈ అమ్మ నాన్నలే ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ చూసుకుంటూ అసలు గట్టిగా చప్పట్లు కొట్టట్లేదు.
అంతేకాదు, వాళ్ళ పిల్లలది అయిపోగానే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అన్నట్టు కూర్చున్నారు. పిల్లలందరూ చాలా ఫీల్ అవుతున్నారు.
తల్లిదండ్రులు విన్నారు కదా, అందరూ శ్రద్ధగా చూస్తూ గట్టిగా చప్పట్లు కొడుతూ ఉండండి.
ఇప్పుడు అమెరికా రాజకీయాల గురించి చెప్పటానికి మన ముందుకు అర్జున్ వస్తున్నారు.
అమెరికాలో ప్రతి 4 సంవత్సరాలకి అధ్యక్ష పదవికి ఎన్నికలు జరుగుతుంది అని మీకందరికీ తెలుసు కదా. ఆ ఎన్నికలు ఈ సంవత్సరం నవంబర్ నెలలో జరుగుతుంది. డెమోక్రాట్ పార్టీ నుంచి జో బైడెన్ పోటీ చేస్తారు. రిపబ్లిక్ పార్టీ నుంచి ట్రంప్ పోటీ చేస్తారని అనుకుంటున్నారు. ఇలానే జరిగితే ఇదొక రికార్డు అవుతుంది.
ఓ అవునా, ఏమిటా రికార్డు?
దీని గురించి తెలుసుకోవటానికి మన పొలిటికల్ డెస్క్ నుంచి సుహాస్ని దగ్గరికి వెళ్దాం.
అమెరికాకి అధ్యక్షుడిగా పోటీ చేయాలంటే రాజ్యాంగం ప్రకారం కనీసం 35 సంవత్సరాల వయసు ఉండాలి. అయితే మాక్సిమం ఏజ్ లిమిట్ ఏమీ లేదు. ఎప్పుడో 1980లో రానల్డ్ రేగన్ ఎన్నికైనప్పుడు ఆయనకి 69 ఏళ్ళు. మొన్న మొన్నటిగా అదే రికార్డ్. కానీ పోయినసారి బైడెన్ గెలిచి ఆ రికార్డ్ బద్దలు కొట్టారు. ఈ సంవత్సరం ఎవరు ఎన్నికైనా ఆ రికార్డ్ మళ్ళీ బ్రేక్ అయిపోతుంది. మళ్ళీ ఇంకో తాతగారే ప్రెసిడెంట్ అవుతారు. తాతగారు జిందాబాద్.
ఇప్పుడు క్రీడా వార్తలు చెప్పడానికి శ్రేయాన్ వస్తున్నారు.
శ్రేయాన్, ఈ మధ్య పికిల్ బాల్ అంటూ అందరూ వెర్రెత్తిపోతున్నారు. అసలు ఏమిటి పికిల్ బాల్? దాన్ని ఎలా ఆడాలి?
రాజీవ్, మీ అందరికీ టెన్నిస్ ఆట తెలుసు కదా? అందులో పెద్ద బంతిని పెద్ద బ్యాటుతో కొడతారు. టెన్నిస్ని బయట కోర్టులో ఆడుతారు. టేబుల్ టెన్నిస్ని కూడా తెలుసు కదా? అందులో చిన్న బంతిని చిన్న బ్యాటుతో కొడతారు. టేబుల్ టెన్నిస్ని ఇండోర్ కోర్టులో ఆడుతారు. ఈ రెండిని కలిపి కొట్టి పికిల్ బాల్ని కనిపెట్టారు.
ఓ అవునా, దీన్ని ఎవరు ఎక్కడ ఆడుతున్నారు?
దీని గురించి తెలుసుకోవటానికి మన స్పోర్ట్స్ రిపోర్టర్ అర్జున్ దగ్గరికి వెళ్దాం.
పూజ, ఈ ఆట నిజానికి మా తాతగారి కాలం నుంచే ఉందట. అయితే కరోనా వచ్చే వరకు అంతగా పాపులర్ కాలేదు. కరోనాలో అందరూ వంటలు మొదలు పెట్టినట్టు ఇదిగో ఈ పికిల్ బాల్ కూడా మొదలెట్టారు. ప్రస్తుతం ఇది అమెరికాలో మోస్ట్ పాపులర్ గేమ్ అయిపోయింది. దాదాపుగా 50 లక్షల మంది ఇది ఆడుతారని స్పోర్ట్స్ అండ్ ఫిట్నెస్ అసోసియేషన్ వాళ్ళు చెప్పారు. టెన్నిస్ లానే దీనికి యుఎస్ ఓపెన్ టోర్నమెంట్లు కూడా జరుగుతాయి. అంతేకాదు, చాలా మంది అమ్మా నాన్నలు వాళ్ళ పిల్లల్ని మనబడిలో దింపేసి ఈ పికిల్ బాల్ ఆడడానికి వెళ్తున్నారు.
ఈనాటి వాతావరణం గురించి శ్రేష్టని అడిగి తెలుసుకుందాం.
స్ప్రింగ్ వచ్చింది తడవు మన కాలిఫోర్నియా అంతా పచ్చటి తివాచి పరిచినట్టు ఉంది. ఎటు చూసినా రంగురంగుల పూలతో శోభాయమానంగా ఉంది. దొరికింది ఛాన్స్ అంటూ మన ఇన్స్టాగ్రామ్ వనితలందరూ రీల్స్ మీద రీల్స్ చేస్తూ బిజీగా ఉన్నారు. ఇదిలా ఉంటే ఈస్ట్ కోస్ట్లో ఇంకా మంచు పడుతూనే ఉన్నా తగ్గేదేలే అంటూ అంత చలిలో కూడా చీరలు కట్టుకుని వాళ్ళు కూడా రీల్స్ చేస్తున్నారు.
ఇప్పుడు వంట వార్పు కార్యక్రమం గురించి చెప్పడానికి ప్రణీత్ వస్తున్నారు.
పూర్వజ, మొన్న మన వంట వార్పు కార్యక్రమంలో గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపించాం కదా?
అవును, చాలా బాగా వచ్చాయి కదా.
అవును, కానీ అది చూపించిన మన షెఫ్ శ్రీహాన్కి ఒక ఆవిడ ఫోన్ చేశారు.
అవునా, ఎవరు ఆవిడ?
ఆ ఆవిడ పేరు మాన్వి. ఆవిడ ఏముందో మీరే చూడండి.
మొన్న మీరు గులాబ్ జామున్ ఎలా చేయాలో చెప్పారు కదండి?
అవును, చెప్పాను.
నేను మీరు చెప్పినట్టుగానే చేశానండి. అయినా అవి తెల్లగానే ఉన్నాయి, కానీ మీరు చూపించినట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్లో రాలేదు.
రాలేదా? మీరు ఎలా చేశారు? వివరంగా చెప్పండి.
మీరు చెప్పినట్టుగానే ముందు పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఒక బాణలిలో నూనె పోసి స్టవ్ మీద పెట్టాను. ఇంకొక గిన్నెలో పంచదార పాకం రెడీగా పెట్టాను.
Very good. ఇప్పటి వరకు నా డైరెక్షన్స్ కరెక్ట్గా ఫాలో అయ్యారు. తర్వాత ఏం చేశారు చెప్పండి.
ఏముంది, ఆ ఉండల్ని నూనెలో పోసి తిప్పాను. ఎంతసేపు తిప్పినా అవి రంగు మారలేదు.
అవునా? కొంచెం కూడా మారలేదా?
లేదు, అస్సలు మారలేదు.
మీరు స్టవ్ మీద నూనె సిమ్లో పెట్టారా, హైలో పెట్టారా?
మీరు స్టవ్ మీద నూనె పెట్టమన్నారు, కానీ ఆన్ చేయమని చెప్పలేదుగా, అందుకని నేను చెయ్యలేదు.
ఆ? ఆ?
మన సుధీవ ఒక బ్రేకింగ్ న్యూస్తో మన ముందుకు వస్తున్నారు.
అమెరికా రాజధాని అయిన వాషింగ్టన్ డీసీలో మన భారతీయ మహిళలు నారీ వాక్ అంటూ చీరకట్టులో మన సంప్రదాయాన్ని చాటి చెప్పేలా రానున్న సెప్టెంబర్లో శారీ వాకథాన్ నిర్వహించనున్నారు. ఇది డీసీ మాన్యుమెంట్ దగ్గర జరగబోతుంది. మన భారతీయ మహిళలందరూ కొత్త కొత్త చీరలు కట్టుకోవడానికి ఒక మంచి అవకాశంగా భావిస్తున్నారు.
చివరిగా మనబడి నినాదం.
భాషా సేవయే భావితరాల సేవ అంటూ తెలుగు భాషని బ్రతికించడానికి సిలికానాంధ్ర వాళ్ళు చేపట్టిన మనబడి అనే మహాయజ్ఞంలో ఏదో సముద్రంలో నీటి బిందువులాగా భావించి మన వంతు సాయం మనం చేస్తున్నప్పటికీ చినుకు చినుకులాగా కలిస్తేనే కదండి మహాసముద్రం అవుతుంది.
కాబట్టి మీ అందరి సహాయ సహకారాలతోనే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి మన మాతృభాషని ముందు తరాలకు అందించడం మన బాధ్యతగా భావిద్దాం.
అమ్మని మర్చిపోవద్దు, అమ్మ భాషని మర్చిపోవద్దు.
అమెరికాలో అచ్చమైన తెలుగుకి చిరునామా సిలికానాంధ్ర మనబడి. అందుకే మీ పిల్లల్ని కూడా మన బడిలో చేర్పించండి, తెలుగు నేర్పించండి.
ఇంతటితో ఈనాటి వార్తావల్లరి సమాప్తం. మళ్ళీ వచ్చే పిల్లల పండుగలో కలుద్దాం. జై తెలుగు తల్లి, జై జై తెలుగు తల్లి.